దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేసుకునిచున్నాను. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చు, అయినా మరొక్కసారి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. గత ఇరవై ఒకటవ తేదీ ఈ నెల ఆదివారం రాత్రి మా నాన్నగారు నందపునీడి రత్నం గారు మరి మహిమలోకి వెళ్ళారు. గత ముప్పై ఐదు సంవత్సరాల పాటు దేవుని పరిచర్యలో ఎంతగానో నలిగి ఇటు కుటుంబ పరంగా ఇటు సేవాపరంగా సంపూర్ణ న్యాయం చేసి ప్రభు పిలుపునందుకొని మహిమలోకి వెళ్ళిపోయారు. ఇంత త్వరగా నాన్నగారు నిద్రిస్తారని అస్సలు ఊహించలేదు. ఒక్కసారిగా ఇంత భయంకరమైన శ్రమ మరి మా కుటుంబం మీదకి, సంఘం మీదకి వచ్చి పడింది. నిజానికి తట్టుకోలేకపోతున్నాం. కానీ ఇటు కుటుంబ బాధ్యతలు, ఇటు సంఘ బాధ్యతలు, వీటన్నిటిని బట్టి అనేక మంది దైవజనులు, విశ్వాసులు, బంధువులు, నాతో కలిసి చదువుకున్న స్నేహితులు, గ్రామస్తులు అందరూ వచ్చి ఆదరించి ప్రా మా కోసం ప్రార్థన చేసి మరి ఎన్నో విధాలుగా బలపరుస్తూ ఉన్నారు. వారందరికీ నిండు కృతజ్ఞతలు. ఈ ఒత్తిడులు, ఈ భారాలు, ఈ గాయాలు విపరీతంగా గుండెలు బరువెక్కిపోయి ఇటు నేనే కానీ, మా అమ్మగారే కానీ, మా అక్క తమ్ముడే కానీ, మా కుటుంబీకులే కానీ, సంఘస్థులే కానీ అందరూ గుండెలు బాగా బరువెక్కిపోయి అడుగులు వేయలేకపోతున్నాం. మాకు పెద్ద దిక్కు కోల్పోయినట్లయింది. వైద్యం కూడా మేము పూర్తిగా చేయడానికి అవకాశాలు కుదరలేదు. ఎందుకు అన్ని దారులు మూసుకుపోయాయి. మా చేతులతో మేమే నాన్నగారిని చంపుకున్నామా అని చాలా వేదన, బాధ, గుండెలు పగిలిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నాం. అందువలన మేము వ్యక్తిగతంగా ఎవరికి ఫోన్లు చేయలేకపోతున్నాం, చేయించలేకపోతున్నాం. కనుక దయచేసి దైవజనులు కానీ, విశ్వాసులు కానీ, మరి స్థానిక సంఘబిడ్డలు కానీ, మరి మా బంధువులు కానీ, స్నేహితులు కానీ, గ్రామస్తులు కానీ దయచేసి ఎవ్వరు అన్యథా భావించకుండా మరి రేపు సోమవారం నాన్నగారి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రార్థన ఆదరణ సంస్మరణ సువార్త సభ ఉదయం తొమ్మిది గంటలకి. దయచేసి ఆ ప్రార్థన కూటానికి వచ్చి బహు దుఃఖంలో ఉన్న మా కుటుంబం కోసం, సంఘం కోసం, మా అందరి కోసం మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మరి ఈ వీడియో ద్వారా ఆహ్వానిస్తూ ఉన్నాం. కనుక దయచేసి సహృదయంతో అర్థం చేసుకుని మమ్మల్ని మన్నించి రేపటి సోమవారం ఇరవై తొమ్మిదవ తారీఖున జరిగే ఆ సువార్త కూటానికి, నాన్నగారి జ్ఞాపకాల కూటానికి అందరూ రావాలని, కుటుంబ సమేతంగా పాలు పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభుకి స్తోత్రాలు.